అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి కథలను విందాం. ఈ కథ విన్నవారికి అదృష్టంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోసల దేశంలో దేవదత్తుడనే వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతత జీవితం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల ఆదరాభిమానాలకు పాత్రుడైన అతనికి సంపదల విషయంలో కూడా ఏ లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. ఒకనాడు అతడు తనలో తాను విచారించసాగాడు. ఏ జన్మలోనో తాను చేసిన పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాదుల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చు. సంచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్ర చేత, పుణ్యకర్మాచరణం చేత, వాక్పల్పనం చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా అనుభవించక తప్పదు కదా అనుకుంటూ ఇంతవరకు పాపఫలాన్ని అనుభవించిన తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలనని సంకల్పించాడు దేవదత్తుడు. ఒక శుభముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలోని వేదికను నిర్మించుకొని వేద వేదాంగ విధులైన బ్రాహ్మణుల చేత యాగాన్ని సంకల్పించాడు. యజ్ఞం జరుగుతూ ఉండగా పుత్రప్రాప్తిని ఆశించి తాను చేస్తున్న యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపచేయవలసిందిగా తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోషపెట్టగలనని వేద విప్రులకు విన్నవించాడు. గోబీలుడు ఉద్గాతగా, బృహస్పతి హూతగా, యజ్ఞవల్కుడు అధర్వుడిగా యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయిన గోబీలుడు మంత్రోచ్చరణ చేస్తుండగా మధ్యలో శ్వాస అడ్డు వచ్చి స్వరభంగం కలిగింది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్రార్థినై నేను చేస్తున్న ఈ యజ్ఞంలో మీరు పలికిన అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చరణం సాగించండి అని కోరాడు. దేవదత్తుని మాటలకు గోబీలుడు కోపగించాడు. శ్వాస పీల్చే వేళలో వచ్చిన స్వరములోని మార్పుని దోషంగా భావించి నన్ను అవమానించావు. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజం కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు. అయినా చేయని తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కనుక నీకు పుట్టబోయే కుమారుడు విద్యాహీనుడై మూర్ఖుడగు అని శపించాడు గోబీలుడు. ఇది శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడ్చాడు. జన్మించబోయే కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఇలా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైన పుత్రుణ్ణి పొందడం కంటే పుత్రులు లేకపోవటం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది కదా. బ్రాహ్మణునికి విద్యయే సర్వస్వం కదా. విద్యావిహీనుడు మూర్ఖుడు అయిన బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదరింపబడతాడు కదా. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది కదా. కనుక నాకు పుట్టబోయే పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించుకొని నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దేవదత్తుడు దీనాలాపనకు గోబీలుని మనస్సు కరిగిపోయింది. ఉత్తముని కోపం క్షణకాలమే కదా. సామాన్యుడి కోపం 2 గడియల కాలం ఉంటుంది. అధముడి కోపం రోజంతా ఉంటుంది. పాపాత్ముడి కోపం జీవితమంతా కొనసాగుతుంది. వేద విద్య సంస్కారంతో పునీతుడైన మనస్సు గల గోబీలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వల్ల నీ కుమారుడు పుట్టకతో మూర్ఖుడైన తర్వాత తప్పక మహావిద్వాంసుడు కాగలడు అని అభయమిచ్చాడు. కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మించాడు. తండ్రి అతనికి ఉత్యదుడని నామకరణం చేశాడు. దేవదత్తుడు కుమారునికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికి గురువు వద్దకు పంపించాడు. గురువు ఎంతగా బోధించినా ఉద్యనుడికి విద్య అబ్బలేదు. మూర్ఖుడై అటు ఇటు సంచరిస్తూ వృధా కాలయాపన చేయసాగాడు. అలాగే 12 సంవత్సరాల కాలం గడిచింది. ఉతద్యునకు సంధ్యావందనం అలవాటు లేదు. చదువు అసలే అంటలేదు. వేద విద్య అతనికి అందని మ్రాని పండే అయ్యింది. ఉతద్యుణ్ణి చూసి తోటి బాలుడు పరిహాసం చేయసాగారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుణ్ణి మూర్ఖత్వానికి బాధపడేవారు. ఇలా అందరూ తనను ఏవగించుకోవటం, చులకనగా చూడటం ఉత్యదుణ్ణి ఆవేదనకు, తర్వాత ఆలోచనకు గురిచేసింది. అతడు ఎవ్వరికీ చెప్పకుండా గంగానదీ తీరానికి చేరి ఒకచోట కూర్చొని తనలో తాను ఏదో విత్కరించుకోవటం ప్రారంభించాడు. నిత్యము సత్యమునే పలుకుతానని సంకల్పించి నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. ఉతద్యునితో నానాటికి అంతర్మదనం తీవ్రతరం అయిపోయింది. నన్ను చదివించి విద్యావంతుణ్ణి చేయాలని నా తల్లిదండ్రులు భావించారు.
గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా నాకు విద్యారంగం బొత్తిగా అంటకపోవటం దైవయోగం తప్ప మరేమీ కాదు. బ్రాహ్మణ జన్మ పొంది కూడా నా జీవితం నిరర్ధకమైంది. పూర్వజన్మలో సరస్వతి దానంగా ఏ బ్రాహ్మణుడికి నేను గ్రంథాలను దానం చేయలేదేమో. ఎవరి వద్దనైనా నేను పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో. సరస్వతీ స్వరూపుడైన గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో. సభల్లో పండితులను పరిహసించానేమో. పండితానేర్వ గర్వంతో ఎవరినీ లెక్క చేయకుండా, ఎవ్వరికీ విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని సంకల్పం దైవ బలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవాల్సిన వారే కదా. సత్యవ్రతము గొప్పదని పెద్దలు చెప్తున్నారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనం సాగిస్తాను అని ఉతథ్యుడు తనలో తాను నిర్ణయించుకున్నాడు. ఇలా కృత నిశ్చయకుడై ఉతథ్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్ళాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి ఏ ఏ అను ధ్వని వెలువడగా విని ఆ శబ్దము వింతగా ఉన్నది అనుకొని ఉతథ్యుడు ఆ శబ్దాన్నే మాటి మాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతథ్యుని సత్యవ్రత దీక్షను పరీక్షించాలని భావించిన ఆదిపరాశక్తి శివుణ్ణి కిరాతక రూపంలో ఉతథ్యుడున్న ప్రదేశానికి పంపింది. ఆ మాయా కిరాతకుడు పందిని తరుముతూ రాగా పంది ఉతథ్యుణ్ణి ఎదురుగానే కిరాతకుణ్ణి తప్పించుకొని పోయింది. వెనక వచ్చిన కిరాతుడు పందిజాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతథ్యుడు కోరాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలి కనుక దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని తన ప్రాణాలను రక్షించవలసిందిగా ఆర్థించాడు. ఉతథ్యుడు, మీ మాంసంలో పడ్డాను. పందిజాడ చెప్తే కిరాతకుడు ఆ పందిని చంపేస్తాడు. తన సత్యవ్రత దీక్ష వల్ల హింస జరుగుతుంది. చెప్పలేకపోతే తన అసత్య దోషం సక్రమి. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణహింస జరుగుతుంది. చెప్పకపోతే అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుంది. ఉతథ్యునికి కర్తవ్యం స్ఫూర్తించలేదు.
ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాతుడా, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూచేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగల లక్షణం లేదు. చూచేది ఒకరు, చెప్పేది మరొకరు. అందువల్ల నీకు లాభం లేదు అన్నాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్న పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించాడు. పరాశక్తి ఆరాధనకు సంబంధించిన వాగ్భవ బీజమైన ఐ అను అక్షరంలోని అర్ధభాగమైన ఏ ఏ అను ధ్వనిని పలుమార్లు ఉచ్చరించిన పుణ్యఫలంగా ఉతద్యునికి వాగ్భవ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వాదమిచ్చి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. ఉతద్యుడు జగన్మాతను వాగ్భవ బీజంతో ఆరాధించి ఆమె కరుణ కిరమ ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహా విద్వాంసుడై పరమేశ్వరి పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యారు. పరాశక్తి మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని తెలియకుండా ఉచ్చరించిన మాత్రాననే ఆమె అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా యథావిధిగా దేవి మంత్రాక్షరాలను జపిస్తే కలిగే సత్ఫలితం ఎంతటిదో ఆలోచించవలసిందిగా సూతుడు శౌనకాది మునులకు వివరించాడు. సత్యవ్రతుని కథను చదివినా విన్నా పరమేశ్వరి అనుగ్రహం వల్ల అలాంటి వారికి పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని ఫలశ్రుతిని అనుగ్రహిస్తూ సూతుల వారు ఈ ఉపాఖ్యానాన్ని ముగించారు.